Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములండి. అందరు బాగున్నారా? వాతావరణం అయితే అస్సలు బాగాలేదు, బాగా వర్షాలు పడుతున్నాయండి. బయటకు వచ్చేటప్పుడు జాగ్రత్త. మంచిది, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని పరిశీలన చేద్దాం. చాలా మంది యవనస్తులు, యవనస్తులే కాదు చాలా మంది ఎవరన్నా ఒక పర్సన్ ఫేమస్ అయితే ఆ పర్సన్ లాగా హెయిర్ స్టైల్, ఆ పర్సన్ లాగా బాడీ లాంగ్వేజ్, లేదా ఆ పర్సన్ లాగా డ్రెస్సింగ్ స్టైల్ యాజ్ టీజ్గా అనుకరించడం అనేది కొంతమంది చేస్తూ ఉంటారండి. కుర్రకారు అయితే ఇంకెక్కువ. ఫలానా హెయిర్ స్టైల్ వల్లనే వాళ్ళకి ఫాలోయింగ్ బాగుంటుందేమో అని తెలిస్తే అదే హెయిర్ స్టైల్ని వెంటనే కాపీ పేస్ట్, ఆ డ్రెస్సింగ్ వల్ల బాగా ఫాలోయింగ్ వస్తుంది వాళ్ళకి అని అంటే ఆ డ్రెస్ వెంటనే కాపీ పేస్ట్. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి మనలో కూడా ఆ కోవకు చెందినటువంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి ప్రభు మనతో చెప్పేటువంటి ఈ మాటను ఒకసారి చదవండి. ముప్పై మూడో కీర్తన పదిహేనో చరణం. ఆయన వారందరి హృదయాలను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలను విచారించువాడు, వారిని దర్శించువాడు. మనందరి హృదయాలంట ఏకరీతిగా నిర్మించాడంట దేవుడు. అంటే ఏకరీతిగా అంటే ఏంటి? నాకు ఎలాగైతే నిర్మించాడో నీకు అలాగే నిర్మించాడు. కానీ నాకంటూ ఒక యూనిక్ స్కిల్ అనేది ఉంటుంది, నాకంటూ ఒక యూనిక్ టాలెంట్ అనేది ఉంటుంది. ఎవరి యూనిక్నెస్ వరకు ఉంటుంది. ఒకళ్ళని అనుకరించాల్సిన అవసరం అంతకంటే ఎక్కువ ఉంటుంది నీ దగ్గర. అది నువ్వు గమనించట్లా. నువ్వు ఎవరినైతే అనుకరించాలనుకుంటున్నావు వారికన్నా ఎక్కువ యూనిక్నెస్ నీ దగ్గర ఉందండి. అనుకరించి నీకు నువ్వు తక్కువ చేసుకుంటున్నావు. మనల్ని ఏకరీతిగా నిర్మించాడు, మన క్రియలను బట్టి విచారిస్తాడు. విచారిస్తాడు అని అంటే మనం చేసే తప్పులను బట్టి ఆయన ఏడుస్తాడని కాదమ్మా. విచారిస్తాడని అంటే మనం ఏం చేస్తున్నామో వాటిని ఇంట్రాగేట్ చేస్తాడు ఆయన. ఆయన వారిని దర్శిస్తాడంట. ఎలా బ్రతుకుతున్నాం, కాపీ పేస్టా లేకపోతే ఏంటని. మనందరం ఆయన చేతికి అప్పగించుకుందాం, అప్పుడు ఆయన అవేంటో బయలుపరుస్తాడు. కృప దేవుడు మనందరికీ దయచేయగాక. ఆమేన్.